మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ నా బిడ్డ దగ్గరికి వచ్చిన, నేను నా బిడ్డ ఇంటికి వచ్చిన. అమ్మ ఏంది ఇట్లా ఇక్కడ చేస్తుంది, ఆ కిచెన్ రూమ్లో చేస్తుంది అని అనుకుంటారు కదా మీరు. కుండలో చేసేది అమ్మ ఇక్కడ చేస్తుంది అని అంటారా? కాదు, నా బిడ్డ దగ్గరికి వచ్చిన. నా బిడ్డ దగ్గరికి వచ్చి ముద్దపప్పు చారు తినక చాలా రోజులు అమ్మ అని అంటే ముద్దపప్పు చారు చేస్తానా. ముందుగా అయితే ఇగో పెసరపప్పు నానబెట్టిన, దీన్ని కడుగుతానా. ఎసరు పోసిన, కుక్కర్లో పెట్టిన. ఇంట్లో పచ్చిమిరపకాయలు సగానికి పొడుగున్నాయి, సగానికి తుంచేస్తాను. ఓ ఉల్లిగడ్డ కోసిన, రెండు టమాటాలు కోసేస్తాను ఇంట్లో. ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇంట్లోనే ఎత్తాను. కొంచెం పసుపు ఎత్తాను. కొన్ని పొట్టు తీసి పెట్టుకున్నాయి ఎల్లిపాయలు, చెంచాడంతా జీలకర్ర. ఇంకా దీన్ని మెత్తగా దంచి ఉడికేటప్పుడే వేయాలి, ఉడుకుతుంది. కుక్కర్లో ఎత్తాను కాబట్టి ఉడికేటప్పుడే ఎత్తి అన్నీ ఒకటేసారి మంచిగా ఉడుకుతుంది. జీలకర్ర ఎల్లిగడ్డ ముద్ద ఇప్పుడు ఇంట్లో ఉడికే పప్పులో వేస్తాను. కొంచెం అంత చారులకు, కొంచెం అంత పప్పులకు ఇంట్లోనే సగం చేసిన. చెంచాడంతా ఉప్పు వేస్తాను ఇంట్లో. చప్పకుంటే తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు మూత పెడతా. ఇక పప్పు అయితే ఉడుకుతుంది కుక్కర్లో. అది ఉడికే వరకు చింతపండు నానబెడతాను. నారలు పురుగు అది ఇది లేకుండా చూసుకోవాలి. చింతపండులో పురుగులు ఉంటాయి, తెల్ల పురుగులు ఏర్పడకుండా ఉంటాయి పురుగులు. ఏదన్నా ఉసుక అది ఇది ఉన్నా కూడా ఇట్లా ఇట్లా అంటే అది రాలిపోతుంది.
చింతపండు నానుతుంది. చింతపండు నానే వరకు, పప్పు ఉడికే వరకు చారులకైతే పచ్చిమిరపకాయలు వేయించుతాను. కొంచెం నూనె చుక్కేయాలి, కొద్దిగానే కొద్దిగా నూనె చుక్కేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి, స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడు చింతపండు నానింది, చింతపండు పులుసు విసుకుతా. ఇది మళ్ళీ వడబోసుకోవాలి. ఇంకా తెల్లయి అవి గువ్వ లాంటివి ఉంటుంది అన్నట్టు, అసొంటివి రాకుండా మళ్ళీ జాలితోని వడబోసుకోవాలి. పులుసు అయితే విసికిన, ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇలా పులుపు, కొందరు పులుపు తినేటోళ్ళు కొంచెం పుల్లగా చేసుకోవాలి, ఇక పులుపు పడని వాళ్ళు కొంచెం పులుపు తక్కువ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించిన పచ్చిమిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసి ఇంట్లోనే మంచిగా విసుకోవాలి. మంచిగా ఉంటుంది ఇట్లా. ఇంకా కట్టెల పొయ్యి అయితే మంచిగా అగ్గిలో కాల్చుకొని ఉప్పేసి దొడ్డు ఉప్పేసి ఇట్లా విసుకొని చేసుకుంటే దీన్ని పచ్చి పులుసు అంటారు. దీన్ని ఇంకా అప్పుడైతే మా తాతమ్మల, మా అమ్మమ్మల, మా నాయనమ్మల కాలంలో అయితే గొజ్జు పులుసు అని అనేది. దీన్ని పోసు పెట్టకపోయేది. ఇట్లా జీలకర్ర ఎల్లిగడ్డ దంచేసి పచ్చిమిరపకాయలు అగ్గిలో కాల్చి అది ఇట్లా విసుకొని తింటే కమ్మగా ఉండేది. ఇట్లా పులుసు పోసుకొని తింటే. కొద్దిగా అంతా ఉప్పు పడుతుంది ఇలా. మంచిగా ఉంటుంది ఇట్లా, ఇష్టం ఇట్లనైతే నాకు. ఉప్పు ఉన్నదా లేదా అనేది ఇట్లా నాలుక మీద వేసుకొని చూడాలి. సరిపోయినాయి పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ముందుగా జీలకర్ర ఎల్లిగడ్డ దంచిన కదా, కొంచెం అంత ముద్ద ఇండనే కలుపుకోవాలి. గడ్డలు కోసి పెట్టుకున్న ఇండనే పులుసులా కలుపుకోవాలి. చారు పక్కా పెడతా. ఇప్పుడు పప్పు కూడా ఉడికింది, మంచిగా ఉడికింది పప్పు. ఇప్పుడు పోపు చేస్తా, ఇక పోపు పెడతా. పచ్చిమిరపకాయలు వేయించిన కళాయి పెట్టిన, పెట్టి నూనె పోసిన, అందులో నూనె కాలుతుంది. కొత్తిమీర, పచ్చి కొత్తిమీర చారులో కలుపుకోవాలి.
నూనె కాలింది. కొన్ని ఆవాలు, సగం చెంచాడంత జీలకర్ర వేసుకోవాలి. ఓ మూడు ఎండుమిరపకాయలు, కళ్యామాకు, కొత్తిమీర, పప్పుల కొత్తిమీర వేస్తాను. కొంచెం అంతా పసుపు, సరిపడా పసుపు వేసుకోవాలి. ఇక చిన్నగా స్టవ్ పెట్టుకొని పోపు చేసుకోవాలి, మాడిపోకుండా. అయిపోయింది కోసు. సగం అంత అల్ల పోసిన, సగం అంత ఇలా పోస్తాను. మంచిగా ఉంటుంది. సరేనా? ఇండ్లకు ముద్దపప్పు చారులకు అంచుకు పెట్టుకొని తినడానికి ఇంకోటి కూడా చేసి చూపిస్తా మీకు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు పక్కా పెడతానా. ఇప్పుడు ముద్దపప్పు చారు చేసిన కదా, ముద్దపప్పు చారులకు శనగపిండి, కొద్దిగా శనగపిండి కలిపిన, ఒక 10 గల్ల పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. చిటికెడంతా పసుపు. మంచిగా ఇవి చేసుకొని అంచుకు పెట్టుకొని తింటే ఎంత మంచిగా ఉంటాయి.
ఇవి అంటే మిర్చీల రాగా రావు. మిర్చీలు అంటే కొంచెం దొడ్డు చిక్కగా పిండి పిసికి మందం ఇట్లా దొడ్డుగా ఎత్తాం కదా, అట్లా కాదు ఇవి మంచిగా ఉంటాయి. వేయించిన మిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు ఇంత ఉప్పు పెట్టుకొని దప్పడము, పప్పుచారు, దాల్చా ఇది పెట్టుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు ఇంత చీరి ఉప్పు పెట్టుకొని మంచిగా అంచు పెట్టుకొని తింటే కూడా కమ్మగా ఉంటాయి. అప్పుడైతే ఇంకా మేము చిన్నపిల్లలం అప్పుడైతే తోటలకు పోయి నాలుగు పచ్చిమిరపకాయలు తెంపుకొచ్చుకొని పచ్చియే కొరుక్కుంటా తినేది అన్నం. ఇంత పలసగా ఉండాలి, ఇది చిక్కగా ఉండద్దు. ఇది పక్కకు పెడతా ఇప్పుడు. మిరపకాయలు జీరి కొంచెం అంతా ఉప్పు పెడతా ఇందులో. చిన్న కంచుడు పెట్టిన, కంచుడు పెట్టి నూనె పోసిన, నూనె కాలింది. పలచగానే ఇది, చిక్కగా ఉండద్దు. పలసగా పిండి కలిపి మిర్చీలు చేసిన పప్పుచారులకు, ముద్దపప్పుచారులకు. ఇక అన్నం తింటానా, ఆకలి టైం కూడా అయింది. మంచిగా ఉంటుంది కమ్మగా. చాలా రోజులు అవుతుంది ఈ మధ్యలో ముద్దపప్పు చారు చేసుకోక. ఇక మా బిడ్డింటికి వచ్చినా ఇవాళ నాకు బుద్ధి తీరుతుంది. ఇవి అంచుకు పెట్టుకొని తింటే మంచిగా ఉంటాయి. ఈ అమ్మ చేసిన ముద్దపప్పు చారు మంచిగా మిర్చీలు మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటాయి, మంచిగా ఉంటుంది. సరేనా మరి? నా బిడ్డింటికి వచ్చినందుకు ఇవాళ నా బుద్ధిపూర్వక నాకు ఇష్టమైంది ముద్దపప్పు చారు, మిర్చీలు అంచుకు పెట్టుకొని తింటానా. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. సరేనా మరి, ఉంటా.